సక్సెస్ న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ చందన. అనకాపల్లిలో వాడవాడల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పోరేషన్ చైర్మన్ మళ్ళ సురేంద్ర జన్మదిన వేడుకలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పోరేషన్ చైర్మన్ మళ్ళ సురేంద్ర పుట్టినరోజు సందర్భంగా మళ్ళ సురేంద్ర మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అనకాపల్లి వంద పడకల ఆసుపత్రిలో రోగులకి చీరలు, రొట్టెలు, పళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు వంద పడకల ఆసుపత్రి సిబ్బంది మధ్య కేక్ కట్ చేసి హాస్పిటల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం కోట్ని వీధి ప్రభుత్వ ఆసుపత్రిలో పొలిమేర ఆనంద్, ఎస్ భానుచందర్ ఆధ్వర్యంలో ఐదు ఫ్యాన్లు ఉచితంగా అందజేశారు. హాస్పిటల్ ప్రాంగణంలో మొక్కలు నాటారు. లక్ష్మీదేవిపేట మల్ల సురేంద్ర గారి అభిమానులు ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. మధ్యాహ్నం అనకాపల్లిలో ఉన్న రెండు అన్నా క్యాంటీన్ వద్ద ఉచితంగా భోజనం సదుపాయం కార్యక్రమం చేపట్టారు. నెయ్యిల వీధి ఎల్లపు శ్రీనివాస్ తాడిబుచ్చి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. అనకాపల్లి జిల్లా తెలుగు యువత నాయకులు మల్ల రాజేష్ ఆధ్వర్యంలో రోడ్డు పక్కన ఉన్న నిరుపేదలకు, అనాథలకు దుప్పట్లు, రగ్గులు, భోజనం పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అగనంపూడి మల్ల సురేంద్ర మిత్రులు, అగనంపూడి సురేంద్ర గారి మిత్రులు శ్రీ పైడిమాంబ ఆర్మీ ట్రైగర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 పైడితల్లి అమ్మవారి గుడిలో సురేంద్ర పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనకాపల్లి గవరపాలెం గౌరీ పరమేశ్వర పార్కులో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మల్ల సురేంద్ర జన్మదిన సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. పెరుగు బజార్ జంక్షన్ పీలా మోహన్ ఆధ్వర్యంలో బంగారు షాప్ వద్ద భోజనం ప్యాకెట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు వార్డులలో సురేంద్ర అభిమానులు పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎనభై division T D P division Boddeda Joginaidu, ఎనభై మూడవ division T D P incharge Boddapu Prasad, Kasimkota మండలం టీడీపీ ప్రెసిడెంట్ కాయల మురళి, సినీ దర్శకులు Adari Murthisai, market committee chairman Pachikora Ramu, N T R hospital doctor D V Naidu, రాష్ట్ర S C cell director Sabbavarapu Ganesh, Malla Santosh, Kandrekula Sriram, S F I Satyanarayana, రాష్ట్ర గవర డైరెక్టర్స్ బొడ్డేడ శ్రీనివాసరావు, విల్లూరి హరికృష్ణ, చెక్కల శ్రీనివాసరావు, దాడి బుజ్జి, ఎల్లపు శ్రీనివాసరావు, పొలిమేర ఆనంద్, పొలమరశెట్టి చందు, మల్లా శ్రీనివాసరావు, డాక్టర్ ఆడారి శ్రీనివాసరావు, గొల్లవిల్లి నూకరాజు, మేడిశెట్టి నూకరాజు, కోనా శ్రీనివాసరావు, దాడి వాసు కుమార్, బొడ్డేడ మురళి, కోరుబిల్లి పర్రి, మరపరెడ్డి సత్యనారాయణ, మల్లా వెంకట్రావు, కొన్నితల బాలసుబ్రహ్మణ్యం, గోల్డ్ వాసు, పొలిమేర బర్ని, ఆకుల నానాజీ, గోల్డ్ వాసు, వేగి కృష్ణ, తిప్పాన అప్పారావు, ఎండకుర్తి అప్పలరాజ్, శివ అప్పారావు, ఫణీంద్ర ఎస్ భానుచందర్, జొన్నాడ సురేష్, కాండ్రేగులు చిన్న, ఎం దొర, మార్షెట్టి బాల, షేక్ రియాజ్, రాపేటి సంతోష్, నంద్యాల గణేష్, మొల్లి శ్రీను, పర్రి సురేష్, రాము, మోహన్, భీమరశెట్టి అప్పారావు, ఆళ్ల జగదీష్, కర్రినాయుడు, కొనతాల వాసు, కర్రి సుబ్రహ్మణ్యం, దీనబంధు, జోగినాయుడు, మోనో శ్రీను, సింగంపల్లి నీలకంఠరావు, ఉప్పల సాయి, ప్రదీప్, కొంచా చిన్న, వేదుల సూర్యప్రభ, అరుణ, భారతి, బిసెట్టి హేమ, అక్కినేని అభిమానులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పని ఆయనకి ప్రస్తుతం చైర్మన్గా ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంకా ఇంకా ఉన్నత పదవులు తప్పకుండా ఇంకా పైకి ఎదగాలని, ఆయన అడలు మేము అందరూ నడవాలని చెప్పి తప్పకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా సురేంద్ర అన్నకి బర్త్డే స్పెషల్.
అండి. సురేంద్ర గారు ఎప్పుడంటే నాయకత్వ లక్షణాలు ఆయనకి చదువుకునే సమయం నుంచి ఉన్నాయండి.
వయసు ఉంది. అతనికి భగవంతుడు అన్ని రకాలుగా ఆర్థికంగా అయితేనేమో, కుటుంబ పరంగా అయితే ఫ్రెండ్ సర్కిల్లో కూడా మంచి సర్కిల్ ఉంది. ఇంకా భగవంతుడు ఆశీస్సులతో, నూకాల తల్లి ఆశీస్సులతో, వెంకటేశ్వరతో రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన స్థానంలో చూడాలని, తెలుగుదేశం పార్టీలో అత్యున్నతమైన స్థానానికి వెళ్తాడని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ నేను.